వెల్కమ్ టు మై ఛానల్ మోరల్ టాక్స్ తెలుగు ఈరోజు వీడియోలో నిర్లక్ష్యం అనే స్టోరీని చూద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ సమయం ఎంతో విలువైనది ఏ సమయంలో చేయవలసిన పనిని అదే సమయంలో చేయాలి లేకుంటే అదృష్టం చేజారవచ్చు అనిత ఏడో తరగతి చదువుతోంది తెలివైన అమ్మాయి చక్కగా చదువుతుంది చక్కగా పాడుతుంది కూడా కానీ ఆమెకు కొంచెం నిర్లక్ష్యం బద్ధకం ఎక్కువ ప్రతి పని వాయిదా వేస్తూ ఉంటుంది అలా చేయవద్దు అని వాళ్ళ అమ్మ ఎన్నోసార్లు అనితను హెచ్చరించింది కానీ అనిత నిర్లక్ష్యంతో పట్టించుకునేది కాదు ఒకసారి ఆ ఊళ్ళో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి అన్ని స్కూళ్ళ విద్యార్థులకు పాటలు ఆటల పోటీలు పెట్టారు అనిత పాటల పోటీలో పాల్గొంది అందులో ఆమెకు మొదటి బహుమతి వచ్చింది కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన సంస్థ నుండి అనితకు ఒక ఉత్తరం వచ్చింది గత నెలలో జరిగిన పాటల పోటీలో మొదటి బహుమతి వచ్చినందుకు మరునాడు తమ కార్యాలయానికి వచ్చి బహుమతిని తీసుకోవాల్సిందిగా రాశారు ఆ ఉత్తరంలో అనిత ఆ ఉత్తరాన్ని పెద్దగా పట్టించుకోలేదు తరువాత ఎప్పుడైనా వెళ్ళి బహుమతి తెచ్చుకోవచ్చులే అనుకొని మర్నాడు వెళ్లకుండా నాలుగు రోజుల తర్వాత వెళ్ళింది ఆ సంస్థ వారు బహుమతితో పాటు పట్టణంలో జరుగుతున్న పెద్ద సర్కస్ చూడడానికి రెండు టికెట్లు కూడా ఇచ్చారు అయితే ఆ టికెట్టు అంతకు ముందు రోజు జరిగిన ఆటవి అనిత అవి చూసుకొని అయ్యో కనీసం నిన్న వచ్చినా బాగుండేది కదా అని బాధపడింది ఈ సంఘటనతో అనితలో ఎంతో మార్పు వచ్చింది నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయడం ప్రారంభించింది ప్రియ స్నేహితులారా ఈ కథలోని నీతి ఏమిటంటే ఆలస్యం అమృతం విషం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్